హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
పెందుర్తి గాంధీనగర్ పరిసర ప్రాంతాల్లో చీటీలు ఇంకా దసరా, సంక్రాంతి, వరలక్ష్మి వ్రత చీటీ, సాయిరాం గోల్డ్ లక్కీ డ్రా మొదలగు స్కీమ్లతో అధిక లాభాలు ఆశ చూపి మధ్యతరగతి వారు అయిన సుమారు 540 మంది వద్ద నుండి డబ్బులు వసూలు చేసి 14 కోట్ల మేర మోసం చేసిన ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి, సివిల్ కాంట్రాక్టర్ సిల్లా ప్రసాదరావు కుమార్తె కంచి మాధవి, ఆమె కుటుంబ సభ్యుల నుండి మా బాధితులందరికీ కూడా న్యాయం చేయవలసిందిగా బాధితులందరూ కూడా కోరారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
నమస్కారం మీడియా మిత్రులందరికీ. మేము పెందుర్తి నుంచి వచ్చాము. పెందుర్తి నవ్య వికాస్ స్కూలు, గాంధీనగర్ మాది. ఒకే ఏరియాలో ఉంటాం మేము అందరమీని. చిల్లా ప్రసాదరావు అని అలియాస్ దొర అంటారు. అతను వాళ్ళ అమ్మాయి, వాళ్ళ భార్య సిల్లా విజయలక్ష్మి, వాళ్ళ కుమారు సిల్లా శ్రీనివాసరావు, ఆయన అల్లుడు కూతురు కంచి మాధవి, అల్లుడు కంచి వేణుకుమారు. వీళ్ళ ఐదుగురును కొంతకాలంగా మా దగ్గర చీటీలు నిర్వహిస్తున్నారు. వాళ్ళ దగ్గర మేము కడుతున్నాము మొత్తం అందరమేని. 2018 నుంచి ఆవిడ చీటీలు నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత మేము 2021 నుంచి తను 2018 చాలా మంది వస్తాయని పాట చీటీలు కూడా నిర్వహించింది. కొంతకాలంగా మొత్తం 540 మంది చేత ఆవిడ అన్ని విధాల చీటీలు నిర్వహించి మాకేమైనా డిసెంబర్ నుంచి మొత్తం ఆపేసింది. ఆపేసి నేను సైట్లు అమ్మేసి ఇస్తాను మీకు, కొద్ది రోజులు నాకు 2 నెలలు టైం ఇవ్వండి అంటే మేము ఎవరికైనా ఒక అవకాశం ఇవ్వాలి కదని 2 నెలలు టైం ఇచ్చాము. 2 నెలల టైంని 8 నెలలు చేసింది. 8 నెలల్లోని ఈలోగా మాకు ఐపీ నోటీసులు పంపించింది ఆవిడ. ఐపీ నోటీసులు పంపించింది. గత 19 మందికి ఐపీ నోటీసులు పంపించింది. తర్వాత ఏమోని వాళ్ళ పేరునున్న ఆస్తులు మా అమౌంట్తో కొన్న ఆస్తులన్నీ ఏమని వాళ్ళ చెల్లి పేరుని, వాళ్ళ అమ్మగారి పేరుని, వాళ్ళ తమ్ముడి పేరుని రిజిస్ట్రేషన్ చేసింది. ఇదే సంవత్సరం 2024లోనే జనవరి 12ని ఒక రిజిస్ట్రేషన్ చేసింది. జనవరి 28, ఫిబ్రవరి 28 ఏమని చెల్లికి రిజిస్ట్రేషన్ చేసింది. చేసిన వెంటనే మాకు ఐపీ నోటీసులు పంపించింది. మేము పోలీసులు ఆశ్రమించాం. ఆవిడేమో 100 రోజులు వెళ్ళిపోతుంటే మేమేమోని పోలీసుల సహాయంతో ఆవిడ పట్టుకొని స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆగస్టు 5వ తారీఖున మేము ఆవిడని స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేసాము. ఆగస్టు 8న ఆవిడకి రిమాండ్ పడింది వాళ్ళ నాన్నగారు చిల్లా ప్రసాదరావుకి, కంచి మాధవికి. వాళ్ళు జైల్లో పెట్టగా రిమాండ్కి పట్టగాన ఈలోగా ఆయన మొన్న 13వ తారీఖున అతను బెయిల్ మీద వచ్చాడు. ఏదో ఆరోగ్యం బాగోలేదని రకరకాల ఏవో పెట్టుకొని వచ్చేసాడు. వచ్చేసిన మరుసటి రోజు నుంచి మా మీద ఫోకస్ పెట్టాడు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు క్యాస్ట్, మనం అందరం మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళందరినీ ఇంటికి పిలిపించి భోజనాలు పెడతాను, నా మీద అన్యాయంగా వీళ్ళందరూ కేసు బనాయించేశారు, మీరు నన్ను ఆదుకోండి, మీరు వీళ్ళు అంత సులువుగా వదలకూడదు అన్నట్టు మా మీద జనాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళని మా మీదకి దారంటే వాళ్ళ ఇంటి ముందు నుంచి మా ఏరియాలో వాళ్ళదే పెద్ద హౌస్. మా వాళ్ళ ఇంటి ముందు నుంచి వస్తుంటే గోండా వాళ్ళ కానీ ఇటు అటు కాసి మమ్మల్ని బెదిరించి వార్నింగ్లు ఇవ్వడం, మీ అంతు చూస్తారు, మీరు కేసు వెనక్కి తీసుకోకపోతే అన్నట్టు మమ్మల్ని బెదిరిస్తున్నారు. తర్వాత మేము పోలీసులు కూడా ఆశ్రయించడం జరిగింది. అమ్మ మేము యాక్షన్ తీసుకుంటామని సార్ కూడా అన్నారు. వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడు పరారీలో ఉన్నారు. వాళ్ళ ముగ్గురు కూడా పరారీలో ఉన్నారు. ఇతను బెయిల్ వచ్చిన అతను మటుకు మొత్తం రంగంలోకి దిగి తారుమారు చేస్తున్నాడు. సాక్షులు కూడా తారుమారు చేస్తున్నాడు. కానీ వాళ్ళ నుంచి మాకు ఈరోజు మేము మీ గురించి మేము రక్షణ మాకు కావాలని మీడియా మిత్రుల ద్వారా కన్నా వాళ్ళ నుండి మాకు రక్షణ కావాలని చాలా పలుకుబడి ఉపయోగిస్తున్నాడు అతను. చాలా పలుకుబడి ఉపయోగించి మమ్మల్ని నానా రకాలుగా మాట్లాడుతున్నాడు తను. అతను అనట్లేదు, వాళ్ళ తాలూకా డ్రైవర్లు వాచ్మెన్లు ఉంటారు కదా, వాళ్ళ చేత చుట్టుపక్కల వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు, వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. చాలా దారుణంగా మమ్మల్ని అవమానిస్తున్నాడు సార్.
కాదు, మొత్తం మీరు బాధితులు మీకు ఎంత రావాలి అమౌంట్?
40 మంది సార్.
మీకు
మొత్తం అందరికీ 14 కోట్లు సార్.
14 కోట్లు అంటే ఒక్కొక్కరికి ఎంత రావాలి?
ఒక్కొక్కరికి నాకైతే 20 లక్షలు సార్. 30 అంటే నా వెనకాతల 40 మంది ఉన్నారు, ఈవిడ వెనకాతల 35 మంది ఉన్నారు. సార్ అధికంగా లాభాలు ఆశ చూపించి చీటీలు
ఆడవాళ్ళు ఎలా బ్రతకాలో అలా బ్రతకాలి.
ఒక్కొక్కరు చెప్పండి.
అధిక లాభాలు ఆశ చూపించింది సార్ మాకు. లాభాలు చూపించి మీకు ఇలాగ ఉంటుంది, మీరు ఇంట్లో మగవాళ్ళు ఏం చేస్తారో మీరే అనేసి మాకు మాయ మాటలు చెప్పి మీరే దాచుకోండి, నేను 20 నెలలకి ముందే మీరు ఎప్పుడు పాడుకుంటే అప్పుడే ఇచ్చేస్తాను అని శ్రావణాలు కూడా అలాగే కట్టించింది. ఒక సంవత్సరం అయితే మేము 15,000 కట్టేవారు. 2022-23లో చాలా ఎక్కువ కట్టించేసుకుంది. చెప్పొద్దు అనేసి
ఆగమ్మా.
మొత్తం ఒక్కొక్కరు 33 లక్షలు అంటే అమౌంట్ అంతా వసూలు చేసి కట్టేవారు. 12 నెలలు కట్టాం సార్. 12 నెలలు కట్టగానే డిసెంబర్ మాకు ఒక 1 వీక్లో ఇస్తామనగానే మాకు అందరికీ ఒకళ్ళు ఒకళ్ళు తెలియకుండా పిలిచి మీకు ఇచ్చేస్తాను, ఒక 2 నెలలు నాకు టైం ఇవ్వండి, సైట్లు అమ్మకానికి పెట్టాను, ఇల్లు కూడా అమ్మకానికి పెట్టాను, మీరు మాకు టైం ఇవ్వండి అని అంటే నేను అలాగా సర్లే ఎవరికైనా ఒక అవకాశం ఇవ్వాలి కదా నేను ఉండిపోయాను సార్. అలాగే ఈవెన్ పిలిపించి అలాగా డిసెంబర్ నెలలో మాకు పూర్తి పేమెంట్ చేయవలసిన డేట్కి మాకు అలా చెప్పింది సార్.
మీరు బయట ఎక్కడైనా చెప్పినా, మీరు ఎవరికైనా మా అమ్మ నాన్నని అడిగినా ఎవరు అడిగినా మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తాను, నాకు పోలీసులు మాకు ఏమి కాదు, మాకు ఎలాగంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, మిమ్మల్ని బయటకు రానివ్వరు, అలా బెదిరించండి. 8 నెలలు ఆపేసిందండి. ఆపేసి అలాగే మా ఇంట్లో మా పిల్లల దగ్గర మా ఆయన దగ్గర మేము చీవాట్లు కాసి బాధలు పడుతున్నామండి. కానీ ఇప్పుడు
చీటీలు వేసేటప్పుడు
ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు అమౌంట్ ఇస్తున్నప్పుడు చెప్పొద్దు.
ఎత్తేసింది కదండి, ఎత్తేస్తుంది కదా సీటీలు, ఇంకా ఆపేసింది కదా ఎవరికి ఇవ్వకుండా. అప్పుడు చెప్పిందండి, ఎవరికి చెప్పినా మీకు మీరు బయట ఎవరికి చెప్పుకున్నా ఎవరికి చెప్పినా మీరు రూపాయి ఇవ్వను, అది కాక మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తాను ఇంకా అలా చెప్పి బెదిరించుకొచ్చింది. ముందు మట్టుకి మీ చుట్టాలు ఎవరినైనా తీసిరండి.